పోయిన వర్షానికి అరెకరం ఉరకేసింది, మొత్తం వడబడిపోయింది అనుకున్నాను, వదిలేసుకున్నాను. Avani Sudhi కలిపి చల్లిన తర్వాత కూడా ఆ ఎత్తున పెరిగి చిక్కగా కాపు ఇరవై క్వింటాలు ఇరవై ఐదు క్వింటాలు ఇలా సంతోషంగా ఉంది. అర ఎకరం పోయిందంటే చాలా వేస్ట్. తొంభై శాతం రికవరీ. మామూలుగా అయితే ఇరవై ఐదు కట్టలు ఎకరానికి పదిహేను కట్టలు Avani Sudhi రెండు సార్లు. చేను క్వాలిటీగా గ్రోత్ గెనుపు దగ్గరగా హైట్ తో పాటు బుట్టలా వెలేడిపోస్తుంది. గెనుపు గెనుపుకి చిక్కదనం, కాయ సైజు క్వాలిటీగా చివరి వరకు కూడా సైజు ఒకేలా, తాలుగా చాలా వరకు తక్కువ. ప్రాణ్య పోతు బాగా వస్తుంది నీట్ గా, పోత అంతా కూడా పిండిలా మారిపోయి కాయ.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఈ రోజు రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా, కొనకొంచివారిపాలెం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఇక్కడ గత మూడు సంవత్సరాల నుంచి ఈ ఊర్లో చాలా మంది రైతులు వాడుతున్నారు. అది చూసి దాని మార్పు బాగుందని తెలుసుకున్న తర్వాత ఈ సంవత్సరం శ్రీనివాసరావు గారు Avani Sudhi Praanya వాడారు. ఇవి వాడడం వల్ల మిరప తోటలో ఏమేమి మార్పులు గమనించారనే విషయం తన మాటల్లో తెలుసుకున్నాము. మీరు మన Mutate కంపెనీ Avani Sudhi Praanya వాడారు కదా, సంవత్సరాలు మీరు మిరప తోట వేస్తున్నారు,
అవునండి, నేను ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. ఆరు సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు ఈ Avani Sudhi వాడిన తర్వాతే నాకు చాలా బెటర్ రిజల్ట్స్ కనపడ్డదండి. రెండు ఎకరాలకు వచ్చి Avani Sudhi రెండు ప్యాకెట్ల కాడికి ఒక్కొక్క ట్రిప్ కి చల్లానండి. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అదే టైం అదే టైప్ గా చల్లాను. నెక్స్ట్ మళ్ళీ వారం పది రోజుల్లో వాటర్ పెట్టిన తర్వాత దాని రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది.
భూమిలో ఉన్న మార్పు గమనిస్తున్నారు.
అంతకుముందు మామూలుగా ఉండేదండి. Avani Sudhi వేసిన తర్వాత కొంచెం రెడ్ టైప్ గా కనిపిస్తుంది. చేను క్వాలిటీగా గ్రోత్ గా బాగా గెనుపు దగ్గరగా కాపు కూడా బాగా వస్తుంది. చెట్టు కూడా హైట్ తో పాటు బుట్టలాగా కట్టి చెట్టు వెలేడిపు వస్తుంది. వెలేడిపు వచ్చి గెనుపు అనేది దగ్గర దగ్గర కాబట్టి గెనుపు గెనుపుకి చిక్కదనం వస్తుంది. సైజు బాగా వస్తుందండి, కాయ క్వాలిటీగా వస్తుంది. మాకు అంతకుముందు బాగా తాలుగా వచ్చేది, ఇప్పుడు తాలుగా అసలు రావట్లేదండి.
ఎన్నిసార్లు కోసారు కోత?
ఫస్ట్ సారి కోసాను, ఇది సెకండ్ కోస్తున్నాను.
కోత
ఫస్ట్ వచ్చి ఎకరానికి ఐదు క్వింటాల గడ్డి కోసానండి తొలి కోత.
అప్పటికి వాడారా Avani Sudhi?
అప్పుడు ఒకసారి వాడానండి. ఆ కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ వాడాను.
Praanya స్ప్రే చేస్తే ఎలా ఉంది?
Praanya స్ప్రే చేసిన తర్వాత ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ వచ్చి అది పిందెలాగా మారుతుంది. దాంతోపాటు బాగా వైట్ గా కనిపిస్తుంది.
వాడచ్చు అంటారు మరి రైతులు?
ఆ వాడొచ్చు అండి, తప్పకుండా వాడొచ్చు. Avani Sudhi Praanya అనేది కంపల్సరీగా వాడుకోవాలి. వాడుకుంటేనే మనకి భూములు వేసే బలం కట్టలు కూడా కొంచెం తక్కువగా అవుతుంది. మామూలుగా అయితే ఇరవై ఐదు కట్టలు ఎకరానికి ప్రతి సంవత్సరం వాడేవాళ్ళమే. ఇప్పటికి నేను పదిహేను కట్టలు వేసుకున్నాను. Avani Sudhi రెండు సార్లు వేసాను. పోయిన వర్షానికి ఆ కాయ మొత్తం అర ఎకరం ఉంటుందండి, అది మొత్తం ఉరకేసింది, మొత్తం వడబడిపోయి పోయింది అనుకున్నాను, వదిలేసుకున్నాను. తర్వాత Avani Sudhi కలిపి చల్లిన తర్వాత చాలా వరకు రికవర్ అయిపోయింది. ఇప్పుడు మీరు చూడొచ్చు దాన్ని ఎంత రికవర్ అయిందంటే వారానికే మళ్ళీ డ్రై అయిపోతుంది.
అంటే ఆరు వేలు వచ్చేస్తుంది వెంటనే మొక్క.
ఆ ఆరుదల వస్తుంది. భూమి డ్రై అయిపోయింది, చెట్టు బాగా నీట్ గా వచ్చేసింది. దాని గ్రోతింగ్ అనేది బాగా వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది, కాపు కూడా ఇప్పుడు సెట్ అయిపోయింది. తోట హైట్ కూడా అంత హైట్ ఉంది, దీని మీద ఇంకా అది హైట్ ఉంది. ఇది కాసింది ఫస్ట్ కాబట్టి అది వర్షానికి దెబ్బతిని ఇప్పుడు కాసింది.
దెబ్బతినొచ్చింది
అది ఇలా సంతోషంగా ఉంది. అర ఎకరం పోయిందంటే చాలా వేస్ట్. అలాంటిది తొంభై శాతం రికవర్ అయిపోయింది.
అంటే ఉరక దెబ్బ తిన్నా కూడా Avani Sudhi వాడితే ఉపయోగం ఉందా?
ఆ ఉంది. కాయ సైజు బాగుందండి, క్వాలిటీగా ఉంది. చివరి వరకు కూడా సైజు ఒకేలాగా వస్తుంది. తాలుగా అనేది కూడా చాలా వరకు తక్కువ అండి. బ్రాంచెస్ వేయడం కూడా తక్కువగా ఉంటుంది. కాయ చిక్కదనంగా కాపు కాస్తుంది. Praanya కొట్టిన తర్వాత పూత బాగా వస్తుంది నీట్ గా. ఆ పూత అంతా కూడా పిండిలా మారిపోయి కాయ అవుతుంది.
మనం ఇప్పుడు శ్రీనివాసరావు గారిది అరెకరం ఉరకెత్తింది, అది తిప్పుకుంది, అదే పొలంలోకి వచ్చాము.
ఈ అరెకరం పెట్టుబడికి పోయింది అనుకొని ఫిక్స్ అయిపోయినాము. తర్వాత ఈ Avani Sudhi బలంలో కలిపి ఈ ఒక్కసారి చూద్దాము, రికవర్ అయితే అయిద్ది, లేదంటే తీసేసుకుందాం అనిపించింది. వాడిన తర్వాత క్రమక్రమంగా చెట్టు రికవర్ అయ్యి బాగా వచ్చిందండి. నాకు Avani Sudhi వాడిన తర్వాతే చాలా బెటర్ గా అనిపించిందండి. పోయిద్ది అనుకున్న తోట కూడా ఆ ఎత్తున పెరిగిందండి. పెరిగి కాపు కూడా బాగా చిక్కగా కాపు. నాకు వచ్చేసరికి ఏడాది వాటికి ఇరవై క్వింటాలు ఇరవై ఐదు క్వింటాల దాకా వస్తుందని నేను అనుకుంటున్నాను. చివరి లాస్ట్ కూడా ఈ చుగలాలు పెరిగినాయి కాపు కాసిన తర్వాత. దానికి కూడా ఇప్పుడు మళ్ళీ కాపు.